నమస్తే మేడం.
నమస్కారం.
సో ఏలినాటి శని చాలా మంది భయపడతారు.
చాలా భయపడతారు.
చాలా మంది ఏలినాటి శని వల్ల పెళ్లిళ్ళు కావట్లేదని, బిజినెస్ లాస్ వస్తున్నాయి, రకరకాలుగా మాట్లాడతారు మేడం.
ఫైనాన్షియల్స్, అవును.
సో దీనివల్ల వచ్చే నష్టాలతో పాటు లాభాలు కూడా ఉంటాయా?
ఉంటాయి.
నష్టాలే ఉంటాయా?
లేదు.
అసలు ఏమిటి ఏలినాటి శని అంటే ఏమిటి మీరు చెప్పండి.
<laughs> అదే ఫస్ట్ ఏలినాటి శని ఏంటని ఫస్ట్ తెలుసుకుందాము. అంటే మనకి తెలుసు, మనకి 9 గ్రహాలు ఉన్నాయి, అలాగే 27 నక్షత్రాలు ఉన్నాయి, 12 రాసులు ఉన్నాయి. జనరల్గా మనం మాట్లాడుకునేది ఆస్ట్రాలజీలో మాట్లాడుకునే ఒక విషయం.
అవును, అందరికీ తెలిసిన విషయం.
కానీ ఏంటంటే జాతకం ఒకటి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. జాతకం అంటే ఏంటంటే photograph of heaven when you're born. అంటే మీరు పుట్టిన టైంకి అది ఫోటోగ్రాఫ్. అంటే హెవెన్ అంటే ఏంటి, ప్లానెటరీ పొజిషన్స్ ఎక్కడ, ఏ నక్షత్రంలో ఉన్నాయి, దేంట్లో ఉన్నాయి అనేది స్పెసిఫిక్గా తెలుసుకోవడానికి, కరెక్ట్గా తెలుసుకోవడానికి మనం జాతకం వేసుకుంటాం. కానీ ఇంకోటి ఉంది, అంటే ఏంటంటే గోచారం. గోచారం అంటే నువ్వు పుట్టినప్పుడు ఉన్న ప్లానెటరీ పొజిషన్సే ఉండవు కదా. ఇప్పుడు గోచారం తిరుగుతూ ఉంటాయి. ప్లానెట్స్ అనేవి ఒక చోట కూర్చోవు, అదే జోడియాక్ సైన్లో తిరుగుతూ ఉండాలి 360 డిగ్రీస్లో.
అవును.
సో అలాగే ఏంటంటే ఒక్కొక్క ప్లానెట్కి ఇన్ని రోజుల్లో వాళ్ళు మూమెంట్ అనేది ఉంటుంది. అంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్ళడం అనేది మనం మూమెంట్ అనుకుందాం, లేకపోతే అడుగు పెట్టడం అనుకుందాం. ఇంకో రాశికి అడుగు పెడుతున్నాయి ఒక రాశి నుంచి, ఎందుకంటే ఆ 12 రాశుల్లోనే తిరుగుతూ ఉండాలి. సో శని అన్న అతను అంటే శనీశ్వరుడు, శని గ్రహం మన చంద్రుడి దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏలినాటి శని అనుకుంటాం. అంటే ఏంటి అసలు విషయం ఏంటంటే శని అన్న అతను అంటే శని గ్రహం ఒక్క రాశిలో 2.5 ఏళ్ళు ఉంటారు. సో చంద్రుడికి అంటే చంద్రుడు అంటే మన రాశి అనుకుందాం, మన పుట్టిన రాశి, మన నక్షత్రం ఎక్కడుందో అక్కడ ఆ రాశిని మనం ఏంటంటే అది రాశి అంటే మన రాశి అనుకుంటాము. ఆ రాశికి వెనకాతల 12వ ఇంట్లో, రాశిలో 1వ ఇంట్లో, రాశి అంటే చంద్రుడు ఉన్న ఇంట్లో 2వ ఇంట్లో, అంటే మొత్తం 3 కలిపి ఎంత అయింది, 2.5 ఏళ్ళు, 2.5 ఏళ్ళు, 2.5 ఏళ్ళు, సో 7.5 ఏళ్ళు.
అవును.
సో అందుకనే మాట కూడా ఏలినాటి శని అని వచ్చింది, 7.5 ఏళ్ల శని అని లెక్క.
ఓకే. ఓ, Okay okay.
Okay, 7.5 ఏళ్ళు శని అన్నప్పుడు ఏమవుతుంది ఇక్కడ, చంద్రుడికి దగ్గరగా ఉన్నారు.
సో 7.5 ఏళ్ళని ఏలినాటి శనిగా అలా మార్చేశారు. ఓకే, ఆ మాటల్లో అలా మారింది.
మారడం అది కొలోకియల్ అంతే, మాటలు అంతే.
ఓకే,
7.5 శని అన్నమాట. దాంట్లో ఏమో ఇంకా చాలా ఉంటాయి. అంటే గోచారంలో మనం ఇప్పుడే ఏమి చెప్పలేము. ఓవర్ the years ఏంటంటే కొన్నిసార్లు రిట్రోగ్రేడ్ అవుతుంది, కొన్నిసార్లు ఏమో డైరెక్ట్ అవుతుంది. ఒకే రాశిలో కొన్ని రోజులు ఎక్కువ కూడా ఉండొచ్చు. బట్ జనరల్గా మనం మాట్లాడుకున్నప్పుడు ఇంత చెప్పుకుంటాం. అంటే ఈ సంవత్సరం అనుకుందాం 2023లో జనవరిలో ఇప్పుడు అక్వేరియస్లో ఉంది, అంటే కుంభంలో ఉంది. కుంభం అనే కుంభరాశి అన్నా కూడా శని ఓన్ హౌస్ అన్నమాట, శని అధిపతి, మూల త్రికోణం అన్నమాట. సో ఇప్పుడు ఎవరెవరికి ఏలినాటి శని ఉంది, మనకేమో మకరంకి ఉంది, కుంభానికి ఉంటుంది, Then మీనానికి ఉంటుంది.
ఓకే.
ముగ్గురికి ఉంటుంది. సో ఈ మూడు రాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది ఉంటుందన్నమాట. సరే ఉందనుకో, అంటే మకరం వాళ్ళకి ఆల్మోస్ట్ ఇంకో 2.5 ఏళ్ళే లాస్ట్ ఘట్టం వెళ్ళిపోతుంది అంటాము. ఇప్పుడు కుంభం వాళ్ళకి రెండో ఘట్టము, మీనం వాళ్ళకి ఫస్ట్ ఘట్టము. ఎందుకంటే ఫస్ట్ 2.5 years ఇలా మాట్లాడుకుంటాం. ఇది ఏంటంటే మనం అలా డివిజన్ చేసి పెట్టుకున్నాం అనమాట. సో వీటికి ఏంటంటే రెమెడియల్ మెషర్స్ అనేది చేయవలసి వస్తుంది. ఎందుకని అంటే శని ఏమో మనకి ఆయుకారకుడు, అలాగే మన ఫైనాన్సెస్ కూడా ఆయనే మాట్లాడుకోవాలి, మన కర్మకారకుడు కూడా ఆయనే.
ఓకే.
సో శనీశ్వరుడు కాలు తప్పక అందరూ పట్టుకోవాలి. జనరల్గా నేను చెప్తున్నాను, పట్టుకోవాలి ఇన్ the sense మనం పరిహారం చేసుకోవడం అనేది. నిజంగానే వెళ్ళి కాళ్ళు పట్టుకోవాలి అంటే ఎక్కడికి వెళ్తాం? సో జనరల్గా పరిహారం అనేది మామూలుగా శనికి చేస్తూనే ఉంటాం. ఎందుకని అలాగా అంటే శని అన్న అతను ఫిలాసఫికల్ ప్లానెట్. ఫిలాసఫికల్ ప్లానెట్ అంటే ఏంటంటే మనం ఒక్కొక్కసారి మనకి విరక్తి కూడా పుడుతుంది, ఏంటి ఇది ఇలా అవుతోంది, మనం అనుకున్న పని సాధించలేకపోతున్నాం. అందరికీ అవుతుందని చెప్పలేము. అలాగే ఏలినాటి శని వచ్చినప్పుడు కొంతమందికి చాలా బాగుంటుంది, వాళ్ళు బాగా పైకి వస్తారు. కొంతమందికి పెళ్ళిళ్ళు అవుతాయి, నేను చూసే చాలా మందికి పెళ్ళిళ్ళు అవుతాయి.
ఓకే.
కొంతమందికి ఏంటంటే కిందకి జారే స్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది జాతకం రీత్యా. ఎందుకంటే మనం ఒక్క శనీశ్వరుని బట్టి మనం జాతకం మొత్తం చెప్పలేము, అన్నీ చూసుకోవాలి, పొజిషన్ చూసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఇది మనం మాట్లాడేది గోచారం. మళ్ళా శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నాడు జాతక రీత్యా అది కూడా చూసుకుని మన పరిహారం అనేది చెప్తాం. కానీ జనరల్గా పరిహారం మాట్లాడుకోవాలంటే తప్పక మాట్లాడుకుందాము. కానీ జనరల్ ఇదనమాట. కానీ ఏంటంటే చాలా మందికి అపోహలు ఉంటాయి, శనీశ్వరుడు వస్తే మనకి అంటే ఏలినాటి శని వచ్చేస్తే మాకు ఇది అయిపోతుంది అది అయిపోతుంది. ఏం అవ్వదు. ఆయన ఏంటంటే ఫిలాసఫికల్ ప్లానెట్ అని అందుకే చెప్పాను. అసలు బతుకంటే ఏంటని నేర్పుతాడు.
ఓకే.
నీ చుట్టుపక్కల వాళ్ళు మనుషులు ఎలాంటి వాళ్ళు అంటే తెలియాలి కదా అందరికీను, ఎప్పుడో అప్పుడు నేర్చుకోవాలి లెసన్స్ చెప్పడానికి.
100%.
అంటే ఏంటంటే ఇవన్నీ మనకి జాతక అంతే కదా.
కొన్ని కొన్నిసార్లు పాఠాలే గుణపాఠాలు అవుతాయి.
ఇప్పుడు లైఫ్ కూడా మనం ఎప్పుడు అంటూ ఉంటాం, నేర్చుకుంటూ ఉండడమే లైఫ్, నేర్చుకుంటూ ముందుకు సాగడం లైఫ్, ఉత్తి నేర్చుకోవడం కాదు.
అవును. అవును.
నేర్చుకుని నేను కూర్చుంటానంటే అవ్వదు. సేమ్ ఏలినాటి శనిలో కూడా అంతే. అంటే శనీశ్వరుడు ఏంటంటే మన కర్మ చేస్తూ ఉన్నప్పుడు సత్ఫలితాలను ఇస్తూనే ఉంటాడు.
ఓకే.
అంటే ఎప్పుడు అనేది కండిషన్స్ జాతకం పట్టి ఉంటుంది.
ఓకే.
మనమే ఏమి చెప్పలేము, ఎందుకంటే అంతమంది ఉన్నారు, అన్ని జాతకాలు ఉంటాయి. సో చాలా మందికి నేను చూసాను బిజినెస్లో చాలా మంది తరక్కి అయిన వాళ్ళు ఉన్నారు, అంటే చాలా బాగా పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే ఆయన ఒక ఇప్పుడు 10 మందితో మనం ఒకటి చేస్తున్నాం, పని చేస్తున్నాం, లేకపోతే ఉద్యోగం చేస్తున్నాం, లేకపోతే బిజినెస్ చేస్తున్నాం అంటే 100 మందితో 1000 మందితో చేసేటట్టు చూస్తాడు. ఎందుకంటే మనుషులు అండ్ ఆల్సో ఏంటంటే ఒక మనిషి మనిషికి నేను తోడవుతాను, వాళ్ళకి హెల్ప్ చేస్తా అన్నప్పుడు తప్పక మనకి, అందుకనే లా ఆఫ్ అట్రాక్షన్ కూడా ఇందులోకి వస్తుంది. సో తప్పక ఏంటంటే అది ముందుకు సాగడం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
అలాగే పరిహారాలు అని వచ్చినప్పుడు ఏలినాటి శనిలో ఏంటంటే మనం తప్పక సాటర్డే సాటర్డే వెళ్ళి ప్రదక్షిణ చేయడం, నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం మంచిది. అలాగే దానం చేయడం అనేది చాలా మంచిది. ఏం దానం చేయాలి అంటే మనకి నల్ల నువ్వులు, నల్ల మేకు, నల్ల గొడుగు ఇవ్వచ్చు, నల్ల బట్టలు కలిపి ఇవ్వచ్చు, లేకపోతే నల్ల ఏంటంటే బ్లౌజ్ పీస్ ఇవ్వచ్చు అని చెప్తూ ఉంటాను. అలాగే ఏంటంటే నవగ్రహాలకి తప్పక చేయాలని చెప్పాను కదా, అదేమో 11 సార్లు చేయొచ్చు, 54 సార్లు చేయొచ్చు, 108 సార్లు, డిపెండింగ్ ఆన్ ఒక్కొక్కరి జాతకం రీత్యా మనం ఎన్నిసార్లు అనేది చెప్తాం. అలాగే మనం జాతి రత్నాలు కూడా ఇస్తాం కనుక అన్నీ చూసిన తర్వాత మనం ఇవ్వచ్చు. ఎందుకంటే ఒక జాతకం మనం తీసుకున్నప్పుడు ఏదైనా బ్యాలెన్స్ చేయాలి.
ఓకే.
మనం కింద పడిపోతాము అని భయం కన్నా ఎప్పుడు పైకి లేస్తాము అన్నప్పుడు అది రెండు ఒకటే. మళ్ళా మనం ఎలా చెప్తాము, ఎలా చూస్తాము, మన అవుట్లుక్ ఎలా ఉంది అని చూసుకుని మనం ముందు సాగచ్చు అనమాట.
అవును. ఓకే.
అలాగే ఏంటంటే మనకి బ్లాక్ కలర్ మనకి తెలుసు శనీశ్వరుడికి, బ్లాక్ సాటర్డే సాటర్డే బ్లాక్ వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పులుపు అంటే చాలా ఇష్టం శనీశ్వరుడికి, పుల్ల వస్తువులన్నీ ఇష్టం.
ఓకే.
సో ఎప్పటికైనా ఏంటి మన చేత్తో మనం పులిహార చేసి పెట్టడం కానీ, లేకపోతే చేత్తో దానం ఇవ్వడం కానీ చేస్తే, అంటే వృద్ధులకి చేసిన. అలాగే ఏంటంటే శనికి మీనియల్ టాస్క్ చెప్తాం. అంటే ఏంటంటే ఒక మరి ఇప్పుడు ఇల్లు తుడవాలి, అలా కష్టమైన పని అంటాం. మీనియల్ టాస్క్ అనేది ఏంటంటే ఇంట్లో ఉన్న కష్టమైన పని, ఇంట్లో సంగతి చెప్తున్నాను, బయట కూడా చేయొచ్చు. అంటే ఏంటంటే నేనేమో ఈ స్థాయికి వచ్చేసాను అని ఇదవ్వకుండాను, ఎక్కువ ఫీల్ అవ్వకుండాను మనం మీనియల్ టాస్క్ అంటే చిన్న చిన్న టాస్క్ కూడా మనం చేసినప్పుడు శనీశ్వర ప్రీతి అనేది మనం పొందొచ్చు అనమాట.
ఓకే.
సో ఒకళ్ళు చేస్తారనమాట, అంటే చెప్పారు నాకు ఇంకోళ్ళు, నేను చెప్పాను. ఒక అతనైతే చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్న అతను ఇలా ఏలినాటి శని వచ్చినప్పుడు ఆయన బాత్రూమ్లు కడుక్కునేవారంట.
ఓకే.
సో ఇలాంటి మీనియల్ టాస్క్ అంటే చిన్న చిన్నవి ఇంట్లో పనులే అవ్వచ్చు. అంటే ఏంటంటే ఏది పెద్ద ఏది చిన్న అని చూసుకోకుండా మనం సమత్వంగా, అంటే అటు కాకుండా ఇటు కాకుండా బ్యాలెన్స్డ్గా మనం ఎప్పుడు వెళ్తామో శనీశ్వరుడు ప్రీతి తప్పక పొందుతాము, తప్పక ముందుకు సాగుతాం.
ఓకే.
అందుకనే ఏలినాటి శని అంటే భయపడక్కర్లేదు యాక్చువల్గాను, అది మంచి జరుగుతుంది. శని వెళ్ళేటప్పుడు శని ప్రీతి తప్పక పొందుతారు. ఎలా పొందుతారు అనేది జాతక రీత్యా అది ప్లస్ మైనస్ మనం చూసుకోవచ్చు. కానీ పొందితే మాత్రం అసలు చాలా ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారనమాట.
ఓకే.
అండ్ వెళ్ళేటప్పుడు కూడా elinati shani వెళ్ళేటప్పుడు కూడా మనకి ఎప్పుడు మంచి చేసి వెళ్తుందని మనం చెప్పుకుంటాం. అలాగే elinati shani ఏమో మినిమం 3 సార్లు వస్తుంది. ఎందుకంటే 30 ఏళ్ళకి ఒకసారి అంటాం, 28 ఏళ్ళకే వస్తుంది, ఎందుకంటే 2.5 ఏళ్ళు కదా.
మనం మొత్తం చూసామంటే 30 అవుతుంది. సో 30 ఏళ్ళకి ఒకసారి వస్తుందని మనం జనరల్గా మాట్లాడుకుంటాం. అంటే 3 సార్లు రావచ్చు, 2 సార్లు రావచ్చు, పుట్టినప్పుడే ఉండొచ్చు కదా, అప్పుడు 3 సార్లు వస్తుంది. సో ఇలా మాట్లాడుకుంటాం అనమాట. ఎప్పుడూ ఒకేలా ఉంటుందని మనం చెప్పలేము కదా. సో అది స్థాయిని బట్టి, మనం ఇప్పుడు జరిగే దశా విశేషాలు బట్టి, ప్లస్ గోచారం బట్టి, మనం మిగతా గోచారాలు శనిది కాకుండా అవన్నీ కలిపి మనం చెప్పుకుంటాం అనమాట. అందుకని జాతకం పరిశీలించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఉత్తి శనీశ్వరుడు మాత్రం ఏమి చేయలేరు. ఆయన ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా ఉన్నారు, మిగతా పొజిషన్స్ ఎలా ఉన్నాయి, మిగతా గ్రహాల పొజిషన్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు జరిగేది ఏంటి, దశా విశేషాలు ఏంటి, మీ కర్మ ఏంటి, ఇవన్నీ చూసుకున్న తర్వాతే మనం మంచి పరిహారం అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అలా ఇచ్చినప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎవరికైనా అంతే కదా, ఉన్నత స్థాయికి రావాలనే కోరుకుంటారు, తప్పక అలాంటిది జరుగుతుంది. అందుకని ఏలినాటి శని అంటే అందరు భయపడవలసిన అవసరం లేదు అని చెప్తూ ఉంటాను అనమాట.
భయపడాల్సిన అవసరమే లేదు. ఓకే, చాలా చక్కగా చెప్పారు మేడం.